Kamal Haasan Mani Ratnam కాంబినేషన్లో సినిమాలంటే అంచనాలు ఏ రేంజ్లో ఉంటాయో ఊహించుకోవచ్చు. అయితే Kamal Haasan సినిమాలు ఈ మధ్య వరుసగా బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొడుతుండటంతో ఆయన కొత్త సినిమాలపై ప్రేక్షకులు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. థగ్ లైఫ్ సినిమాకు తెలుగులో పెద్దగా ఓపెనింగ్స్ లేవనే విషయం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. భారీ అంచనాల మధ్య Kamal Haasan Mani Ratnam కాంబినేషన్లో తెరకెక్కిన థగ్ లైఫ్ గురువారం నాడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఒకప్పుడు Kamal Haasan Mani Ratnam సినిమాలంటే ఉన్న క్రేజ్ ఇప్పుడు లేదనే విషయం స్పష్టంగా కనిపిస్తోంది. Kamal Haasan శంకర్ కాంబినేషన్లో తెరకెక్కిన భారతీయుడు టూ సినిమా బాక్సాఫీస్ వద్ద దారుణ పరాజయాన్ని చవిచూసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు భారీ తారాగణంతో తెరకెక్కిన థగ్ లైఫ్ సినిమా కూడా ప్రేక్షకులను ఆకట్టుకోవడంలో విఫలమైందనే చెప్పాలి. ఈ సినిమాలో కమల్ హాసన్తో పాటు Simbu, కొత్త పేరు సిలంబరసన్, Trisha, Abhi Rami, ఐశ్వర్య లక్ష్మి, నాజర్లు కీలక పాత్రలు పోషించారు. థగ్ లైఫ్ అంటే తెలుగులో అర్థం దొంగ జీవితం లేదంటే గ్యాంగ్స్టర్. ఈ సినిమా గ్యాంగ్స్టర్ స్టోరీనే. చిన్నప్పుడే తన చేతిలో Simbu తండ్రి చనిపోవడంతో సొంత కొడుకులాగా చూసుకుంటాడు Kamal Haasan. తన గ్యాంగ్లో తన తర్వాత Simbu ఉండేలా చూసుకుంటాడు కూడా. అదే సమయంలో ఒక పోలీస్ ఆపరేషన్లో తప్పిపోయిన Simbu చెల్లిని కూడా వెతికి పట్టుకునే బాధ్యత తనదే అని హామీ ఇస్తాడు. దీంతో Simbu కూడా Kamal Haasan గ్యాంగ్లో కీలక పాత్ర పోషిస్తాడు. యముడితో పోరాడే గ్యాంగ్స్టర్గా ఈ సినిమాలో Kamal Haasan కనిపిస్తాడు. తొలుత రెండు గ్యాంగుల మధ్య పోరాటం, తర్వాత ఒక గ్యాంగ్ సారథి రాజకీయాల్లోకి వెళ్ళటంతో ఆ బాధ్యత కూడా Kamal Haasan గ్యాంగ్ చేతిలోకే వస్తుంది. ఒక దశలో కమల్ తన గ్రూపులోని సొంత వాళ్ళను కూడా అనుమానించడంతో కథ మలుపు తిరుగుతుంది. రెండున్నర గంటల పైగా సాగిన ఈ మూవీలో ఎక్కడ కూడా ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా వావ్ మూమెంట్ లేదంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు. సినిమా అంతా చాలా రొటీన్గా సాదాసీదాగా సాగుతుంది తప్ప ప్రేక్షకులు ఎక్కడ థ్రిల్ ఫీల్ అయ్యే సన్నివేశాలు ఇందులో మచ్చుకు ఒక్కటైనా లేవు. అయితే టేకింగ్ విషయంలో Mani Ratnam స్టైల్ ప్రతి సీన్లోనూ కనిపిస్తుంది. స్టోరీ ఏమాత్రం ఆసక్తికరంగా లేకపోవడంతో సినిమా భారంగా ముందుకు కదులుతుందనే చెప్పాలి. ఉండేది కొద్దిసేపు అయినా ఈ సినిమాలో Trisha పాత్ర ఓకే. అక్కడక్కడ ఏఆర్ రెహమాన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సినిమాను ఒకంత నిలబెట్టిందనే చెప్పాలి. సినిమాలో విజువల్స్ మాత్రం ఫుల్ రిచ్గా ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే థగ్ లైఫ్ సినిమాలో అటు Kamal Haasan ఇటు Mani Ratnam మ్యాజిక్ ఏమాత్రం వర్కౌట్ కాలేదు. దీంతో ఇద్దరు కలిసి ప్రేక్షకులకు ఒక బోరింగ్ సినిమాను ఇచ్చినట్లయిందని చెప్పొచ్చు. Please subscribe T G T V.